Hi, hello everyone, welcome back to our channel Vilok and Virup. ఏంటి ఈ లగేజ్ అని చూస్తున్నారా? సో ఫర్ సంక్రాంతి holidays అని చెప్పేసి మేమైతే అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము ఫెస్టివల్ కోసం. సో దానికోసమనే ఈ లగేజ్ అంతా ప్యాక్ చేశాను. సో ఎవరిది వాళ్ళకి సెపరేట్ సెపరేట్గా బ్యాగ్స్లో అయితే ప్యాక్ చేశాను. ఇక్కడైతే మేము వెళ్ళడానికి రెడీ అవుతున్నాము. అండ్ విరూప్ అయితే ఆడుతూ ఉన్నాడు. పిల్లలకి కావాల్సిన అన్ని థింగ్స్ అయితే ప్యాక్ చేసుకున్నాము. అండ్ ఇక్కడ మేమైతే స్టార్ట్ అయిపోయాము. సో వెళ్తూ ఉన్నాము. ఆల్మోస్ట్ ఈవినింగ్ 6:30 అలా అయింది మేము బయలుదేరేసరికి. సో ఇంకా ఇలా మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ విరూప్ అయితే జర్నీ ఎంజాయ్ చేస్తూ మంచిగా చూస్తూ ఉన్నాడు, ఆడుకుంటూ ఉన్నాడు. ఇది వచ్చేసి వాల్యూస్ ఆన్ హైపర్ మార్ట్. ఇక్కడ నుంచి అయితే మేము వెళ్తున్నాము. మా ఇంటికి దగ్గరే అని చెప్పాను కాబట్టి దాని ముందు నుంచే వెళ్తున్నాము. అండ్ మేమైతే రింగ్ రోడ్లో వెళ్ళాలి అని చెప్పేసి సో వెళ్తూ ఉన్నాము. ఇక్కడ పెట్రోల్ బంక్లో పెట్రోల్ అయితే వేయించేసుకొని ఇక్కడ నుంచి మేము రింగ్ రోడ్లో అయితే స్టార్ట్ అయిపోయాము.
ఇంకా ఆల్మోస్ట్ మా జర్నీ మొత్తం ఇలా రింగ్ రోడ్లోనే ఉంటుందన్నమాట. సో ఇంకా మేమైతే ఇలా వెళ్తూ ఉన్నాము. ఆల్మోస్ట్ టైం వచ్చేసి 7:30 అలా అయ్యింది. అండ్ ఇంకా మా విరూప్ అయితే పడుకున్నాడు. అయితే ట్రాఫిక్ జామ్ అయినట్టుగా ఉంది. ఇలా ఆల్మోస్ట్ చాలా దూరం వరకు వెహికల్స్ అయితే ఆగిపోయి ఉన్నాయి. నేనైతే వీడియో తీస్తూ ఉన్నాను, అసలు ఎంత దూరం వరకు ఇలా అన్ని వెహికల్స్ ఆగాయా అని చెప్పి. సో అలా చాలా దూరం వెహికల్స్ అయితే ఆగాయి. ఎందుకు ఆగాయి అయితే నాకు అర్థం అవ్వలేదు. బట్ చాలా దూరం వరకు రోడ్ అయితే ఇలా బ్లాక్ అయిపోయి ఉంది. ఇక్కడైతే Vilok సాంగ్స్ అయితే పెడుతూ ఉన్నాడు. కొద్దిసేపు సాంగ్స్ అయితే వినుకుంటూ వెళ్దాము అని చెప్పేసి. Virup అయితే ఇంకా లేవలేదు, పడుకొనే ఉన్నాడు. ఇక్కడ వండర్లా ముందు నుంచి అయితే వెళ్తున్నాము మేము. ఇక్కడ ఫైనల్గా రింగ్ రోడ్ అయితే ఎగ్జిట్ అయ్యాము. అండ్ ఇంకా అక్క వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఉన్నాము, ఆల్మోస్ట్ వెళ్తూ ఉన్నాము.
ఇంకా ఫైనల్గా వచ్చేసాము. ఇదే అన్నమాట అపార్ట్మెంట్. అండ్ లోపలికైతే వెళ్తూ ఉన్నాము. విరూప్ అయితే లేచాడు ఇప్పుడు, స్టార్ట్ అయినప్పుడు పడుకున్నాడు, అయితే ఇప్పుడు లేచాడు. అండ్ ఇంకా లోపలికైతే వెళ్తూ ఉన్నాము. మేమైతే లిఫ్ట్లో వెళ్తున్నాము, సెకండ్ ఫ్లోర్ అనమాట. అండ్ ఇక్కడ విరూప్ అయితే చీకటిగా ఉందనో ఎందుకో మరి భయపడ్డాడు, ఏడ్చాడనమాట. లిఫ్ట్లో వెళ్తున్నంతసేపు గట్టిగా ఏడవడం అయితే స్టార్ట్ చేశాడు. ఇంకా ఏడుస్తూ ఉన్నాడు అనమాట. మేమైతే వచ్చేసాము. అండ్ ఇంకా మాకైతే welcome కూడా చెప్పేశారు. సో ఇలా మేమైతే వచ్చిన తర్వాత విరూప్ అయితే ఏడవడం అయితే ఆపేశాడు, చూస్తూ ఉన్నాడు. అండ్ ఈ బాబు వచ్చేసి ఆద్విక్ అనమాట, అక్క వాళ్ళ ఫ్లోర్లోనే ఉంటాడు. సో ఇంకా చాలా క్లోజ్ అనమాట మనకి. బాబు ఆడుతూ ఉంటాడు డైలీ వచ్చి, చాలా అలవాటు. ఇంకా వీళ్ళిద్దరూ మీట్ అవ్వడం ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట. విరూప్ ఇంకా ఆద్విక్ వీళ్ళ రియాక్షన్ అసలు ఎలా ఉంటుంది అని చెప్పేసి మేమైతే వెళ్ళగానే చాలాసేపు వీళ్ళతో ఆడుకున్నాము. అండ్ అక్క బాబుని ఎత్తుకుంటే ఇంకా ఆద్విక్ అయితే ఎత్తుకోవద్దు నన్ను ఎత్తుకో అని అంటూ ఉన్నాడు. ఎత్తుకో ఎత్తుకో అని చెప్పేసి వస్తూ ఉన్నాడు అనమాట. అండ్ ఇక్కడ నేనైతే ఎత్తుకున్నాను ఆద్విక్ని. విరూప్ చూద్దాము ఒకసారి రియాక్షన్ ఎలా ఉంటుంది అని. సో వాడైతే నవ్వుతూ ఉన్నాడు, ఎత్తుకోమని చెప్పి వస్తున్నాడు అనమాట. ఆద్విక్ని అయితే టచ్ చేస్తూ ఉన్నాడు. సో ఇలా వీళ్ళిద్దరూ ఒకరిని ఒకరు చూసుకుంటూ షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ ఇంకా ఫస్ట్ టైం వీళ్ళిద్దరు మీట్ అవ్వడం. అండ్ వీళ్ళని చూస్తూ మేము కూడా ఆడుకున్నాము. అండ్ అలా అయితే నేను వాడిని ఎత్తుకున్నాను. అండ్ నెక్స్ట్ ఫైనల్గా మా వీలోక్ కోసం అని చెప్పేసి చపాతీ అండ్ బీట్రూట్ ఫ్రై కావాలి అని చెప్పేసి అన్నాడు. అండ్ వాడికి చపాతీ బీట్రూట్ ఫ్రై అయితే ఫేవరెట్ అనమాట. సో అదే ప్రిపేర్ చేస్తున్నాము ఇక్కడ నైట్ డిన్నర్ కోసం అని చెప్పేసి. సో ఇక్కడ చపాతీ బీట్రూట్ అయితే ప్రిపేర్ అయిపోయింది ఆల్మోస్ట్. అండ్ ఇక్కడ విలోక్ అయితే టీవీ చూస్తూ ఉన్నాడు. అండ్ మా విరూప్ అయితే ఆడుతూ ఉన్నాడు. సో ఇదన్నమాట, ఇప్పుడు కొంచెం సెట్ అయిపోయాడు. సో ఇంకా టీవీ చూసుకుంటూ ఆడుకుంటూ ఉన్నాడు విరూప్ అయితే. అండ్ నెక్స్ట్ విలోక్ అయితే టీవీ చూస్తున్నాడు. ఇక్కడైతే వీళ్ళిద్దరిని వాకర్లో వేసి కొద్దిసేపు అలా వాకింగ్ చేయించినట్టు ఉంటుంది, ఆడుకుంటారు కదా అని చెప్పేసి బయటికి అయితే తీసుకొచ్చేసాము.
అండ్ ఫ్లోర్లోనే ఆడుతూ ఉన్నారు. సో ఇలా ఒకరి వాకర్ని ఒకరు చూసుకుంటూ వీళ్ళిద్దరైతే ఆడుతూ ఉన్నారు. చాలాసేపు వీళ్ళైతే ఆడుకున్నారు ఇలా. ఇక్కడైతే మా Virup ఆంటీ ఎత్తుకున్నప్పుడైతే వెళ్ళాడు. మళ్ళీ ఏమైందో గట్టిగా ఏడ్చేశాడనమాట. సో అండ్ ఇంకా మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్.